Audio Jungle. Audio Jungle.
లక్ష పన్నెండు వేల మంది రైతుల వరకు కూడా అంతా ఉంది. ఇప్పుడు గడిచిన ఆరు సంవత్సరాల్లో ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఈ యొక్క జిల్లాలో రైతులకి లబ్ధి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా జరిగింది. అదేవిధంగా యూరియా సబ్సిడీకి సంబంధించి ఆరు లక్షల ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఆరు లక్షల ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నుల ఎరువుల్ని గడిచిన ఐదు సంవత్సరాల్లో రెండు వేల రూపాయలు ఒక్కొక్క బ్యాగ్కి సంబంధించి ఏదైతే సబ్సిడీ ఇస్తున్నారో ఆ సబ్సిడీ మీద కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. పిఎం విశ్వకర్మ ద్వారా, అలాగే పిఎం స్వానిధి ద్వారా చిన్న చిన్న వ్యాపారస్తుల్ని అలాగే చేతి వృత్తుల వారిని ఎంకరేజ్ చేసేటటువంటి దానికి ఏదైతే చెప్పామో వారిని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తూ బ్యాంకుల నుంచి రుణాలు అందే విధంగా చూడాలనేటటువంటి దాని మీద స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జాతీయ ఆహార భద్రత చట్టం కింద లక్ష అరవై నాలుగు వేల ఎనిమిది వందల పది కార్డులు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల మంది కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం అందుతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కార్డులు తోటి తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందుతుంది. అలాగే రాష్ట్రీయ గోకుల మిషన్ ద్వారా పాల ఉత్పత్తిని పెంచడానికి సంబంధించిన అంశాన్ని మాట్లాడటం జరిగింది. అలాగే బందర్ పోర్టుకి సంబంధించి
అమలు చేసిన ఎడల ఒక కాంక్రీట్గా డెవలప్మెంటల్ అవుట్కమ్స్ అనేది ఫీల్డ్లో కనిపిస్తాయి. గవర్నమెంట్లో చాలా పథకాలు అమలులో ఉన్నప్పటికీ కూడా కొన్ని పథకాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పర్పే దృష్టిలో, అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, ఆ దృష్టిలో మనం చేసినప్పుడు చాలా చాలా కాంక్రీట్గా దాని ఇంపాక్ట్ అనేది ఫీల్డ్లో కనిపిస్తుంది. అలాంటి చాలా ఇంపార్టెంట్ స్కీమ్స్ అన్నీ కలిపి ఒక ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ కింద మనము ఏర్పాటు చేసుకున్నామంటే అందరికీ తెలుసు. ఇప్పుడు దాంట్లో భాగంగా ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దృష్టిలో పెట్టుకుంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకటి
C H Ramadevi, District Manager, Civil Supplies Corporation.
నమస్తే సార్, నా పేరు V Parvathi, district civil supplies officer.
నమస్తే.
నమస్తే సార్, నా పేరు K Babji sir, zonal manager A P I I C sir.
నమస్తే సార్, నా పేరు Abdul Rabbani, district minorities welfare officer sir.
Sir నమస్తే సార్, నా పేరు doctor K V Sesh Kumar sir.
Good morning sir, Sudhakar sir, D E A P TIDCO sir.
District head housing sir. నమస్తే సార్, నా పేరు Mohammed Haji sir, T D R Anakapalli.
నమస్కారం సార్, నా పేరు Murali Kishore sir, Market district.
Sir, నేను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ సార్, ఎస్సీ గారు క్యాంప్ నుంచి వస్తున్నాను సార్, టెన్ మినిట్స్.
సార్ నమస్తే sir, I'm Bhaskar Rao, P M Surya Ghar nodal officer for N T R Krishna.
అమలు చేసిన ఎడల ఒక కాంక్రీట్గా డెవలప్మెంటల్ అవుట్కమ్స్ అనేది ఫీల్డ్లో కనిపిస్తాయి. గవర్నమెంట్లో చాలా పథకాలు అమలులో ఉన్నప్పటికీ కూడా కొన్ని పథకాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పర్పే దృష్టిలో, అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, ఎకనామిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు. ఆ దృష్టిలో మనం చేసినప్పుడు చాలా చాలా కాంక్రీట్గా దాని ఇంపాక్ట్ అనేది ఫీల్డ్లో కనిపిస్తుంది. అలాంటి చాలా ఇంపార్టెంట్ స్కీమ్స్ అన్నీ కలిపి ఒక ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ కింద మనము ఏర్పాటు చేసుకున్నామంటే అందరికీ తెలుసు. ఇప్పుడు దాంట్లో భాగంగా ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దృష్టిలో పెట్టుకుంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒకటి.
ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్గా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలో కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, వివిధ ప్రాజెక్టులకి సంబంధించి అమలు తీరు ఏ విధంగా ఉంది, పురోగతి ఏ విధంగా ఈ అంశాల్లో జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారి యొక్క సమన్వయంతో వివిధ శాఖల అధికారులు అందరితో కూడా ఇక్కడ ఈ యొక్క సమీక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కృష్ణా జిల్లా పదిహేడవ జిల్లాగా ఈ నా నాకు సమీక్షకి సంబంధించి పదిహేడవ జిల్లాగా ఈరోజు ఇక్కడికి రావటం, దీనిలో ఈ యొక్క కార్యక్రమంలో మిత్రులు గౌడ కార్పొరేషన్ చైర్మన్ ఏపీ ప్రభుత్వం మా మిత్రులు గురుస్వామి గారు కానీ, గురుమూర్తి గారు కానీ, అదేవిధంగా ఈ యొక్క సమీక్షా కార్యక్రమానికి మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నటువంటి మట్టా ప్రసాద్ గారు, అదేవిధంగా మా మిత్రులు పెద్దలు వెంకటేశ్వరరావు గారు గుడివాడ నుంచి, వారు కూడా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు, వారు కూడా హాజరు కావటం జరిగింది. చాలా చక్కని వాతావరణంలో సమీక్ష ఏదైతే ఉందో మాకు కావాల్సినటువంటి అంశాలు ఏవైతే మేము సమాచారాన్ని కోరుకున్నామో ఆ సమాచారాన్ని మొత్తం కూడా చాలా చక్కగా కలెక్టర్ గారి యొక్క సమన్వయంతో అధికారులందరూ కూడా సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క
గుంటూరు.